హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మనం ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించుకొని మాట్లాడడం బెస్ట్. ఎందుకంటే మనం తెలుసో ఒకసారి తెలుసో టకాని ఏదో ఒక మాట అనేస్తాం. కానీ అది మాట పడిన వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళు ఎంతగా ఆ మాట గురించి ఆలోచిస్తున్నారు అనేసి. మనం అనేసి మనం మర్చిపోతాం ఏమన్నాము అనేసి. కానీ మాట పడిన వాళ్ళకి ఆ బ్రెయిన్లో తిరుగుతూనే ఉంటుంది, ఎందుకు ఇలా అన్నారు, ఎందుకు ఇలా అన్నారు. సో ఒకసారి ఆలోచించి మాట్లాడండి. మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళని నొప్పించకుండా మాట్లాడడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో నాకు తెలియదు, కానీ నా మనసుకి ఏది కరెక్ట్ అనిపిస్తే ఆ వీడియోస్ మాత్రమే పెడతాను నేను. And over acting videos, over acting comment comment ఉండే వీడియోస్, పోస్టులు నేను పెట్టను. నాకు ఏది కరెక్ట్ అనిపిస్తే అవి మాత్రమే నేను చేస్తాను. అండ్ నాలో ఏదన్నా, నా వీడియోస్లో ఏదన్నా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి, జెన్యున్గా చేయండి. అండ్ ఇంకేంటి, హెల్త్ బాగా చూసుకోండి, ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా. మజ్జిగ తాగండి, టెంకాయ నీళ్ళు తాగండి, ఆరోగ్యాన్ని చూసుకోండి. వర్కే కాదు, హెల్త్ మోర్ ఇంపార్టెంట్, హెల్త్ని కూడా చూసుకోండి. ఈ రోజుల్లో జెన్యున్గా ఉండే పర్సన్ దొరకడమే చాలా కష్టం. అలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉంటే అసలు వదులుకోకండి. అండ్ వాళ్ళతో ఫ్రెండ్షిప్ బాగా మెయింటైన్ చేయండి. కోపాన్ని ఏ రిలేషన్లో అయినా మీ చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వస్తూనే ఉంటాయి. మీ కోపాన్ని పక్కన పెట్టేసి కొంచెం ఆలోచించండి కూల్గా. తర్వాత మీకు అర్థమవుతు అర్థమవుతుంది ఏంటి అనేసి. తర్వాత మీకు మీరే మళ్ళీ ఒకటైపోతారు ఇద్దరు మాట్లాడేసుకొని. So okay, thank you.